ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల అత్యవసర జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉండబడే ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మండల కన్వీనర్లు, నాయకులు గ్రామ నిర్మాణం, జెండా నిర్మాణాలు చేపట్టి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నెల్లూరు జిల్లాకి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రానున్న సందర్భంగా మాదిగలు సిద్ధంగా ఉండాలని, పదివేల మందితో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఘనంగా స్వాగతం పలకాలని, ప్రతి గ్రామం నుండి భారీ వాహనాలతో తరలివచ్చి సభను జయప్రదం చేయాలని తెలియజేశారు. ఎంఎస్పీ జాతీయ నాయకులు మరియు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంద వెంకటేశ్వరరావు మాదిగ ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా ఎంఆర్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ నాయకులు బెజవాడ పాపయ్య మాదిగ, ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు జిల్లా కో ఇన్ఛార్జ్ ఏగురు వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు తాళ్ళూరు శేషయ్య మాదిగ, ఎంఎంఎస్ నెల్లూరు మహిళా అధ్యక్షురాలు సుజాత మాదిగ, ఎంఈఎఫ్ నెల్లూరు సిటీ అధ్యక్షులు వరప్రసాద్ మాదిగ, రవణమ్మ మాదిగ, లక్ష్మమ్మ మాదిగ, అంకయ్య మాదిగ, రవణయ్య మాదిగ పాల్గొన్నారు.
ఎంఎస్పి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్. జిల్లాలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నిర్మాణాన్ని గ్రామ స్థాయిలో పటిష్టం చేసే దానిలో భాగంగా ఈ రోజున జిల్లా కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో గ్రామ స్థాయిలో నిర్మాణాన్ని పటిష్టం చేసేందుకు కార్యాచరణ కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి నియోజకవర్గ సమావేశాలు పెట్టి ఆ నియోజకవర్గ సమావేశాల్లో మండల కమిటీ కూడా ఎన్నిక చేసి గ్రామ మండల స్థాయిలో నిర్మాణాన్ని పటిష్టం చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా అక్టోబర్ అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నెల్లూరు నెల్లూరు జిల్లా రాబోతా ఉన్నారు. ఆయన వర్గీకరణ సాధించిన తర్వాత పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున నెల్లూరు జిల్లా వస్తున్నారు కాబట్టి మరి ఆయనకి ఘనమైన స్వాగతాన్ని ఇవ్వటానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మాదిగ జాతికి ఒక గౌరవాన్ని, గుర్తింపుని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. మరి ఆయన వస్తున్న సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న మాదిగలందరూ కూడాను ఈ ప్రతి ఇంటి నుంచి కూడా తరలి వచ్చి మరి మందకృష్ణ మాదిగ గారికి ఘన స్వాగతం ఇచ్చే విధంగా మేమందరం కూడా కార్యాచరణ తీసుకొని దానికి అందరం కూడా సిద్ధపడుతున్నామని చెప్పేసి దానికోసం ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను.
ముందుగా ఎంఆర్పిఎస్ తరఫున ఉదయ నమస్కారాలు. నా పేరు సూర్యపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు నెల్లూరు జిల్లా అత్యవసర జిల్లా సమావేశం ఉద్దేశం ఏంటంటే, జూన్ ఆరో తారీఖు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాకి నూతనంగా ఇన్ఛార్జ్ గారిని మంద వెంకటేశ్వరరావు గారిని పంపించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉండబడ్డ ఏడు నియోజకవర్గాల్లో మండలాలు, గ్రామ నిర్మాణాలు, జెండా ఆవిష్కరణలు, జూలై ఏడవ తారీఖు ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఘనంగా చేయాలని, ప్రతి గ్రామంలో జెండా దిమ్ములు ఏర్పాటు చేయాలని, గ్రామ కమిటీల నిర్మాణం పూర్తి చేసుకొని అన్నగారు ఏదైతే పిలిపిస్తారో ఆ పిలుపుకి అందరూ సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో మాకు ఇన్ఛార్జి గారిని పంపించడం జరిగింది. అలాగా జెండా కార్యక్రమం జరుపుకున్నాం, ప్రతి గ్రామ నిర్మాణంలో చేపడుతూ ఉన్నాం. అన్నగారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. ఆ షెడ్యూల్లో భాగంగా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నెల్లూరు జిల్లాకి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు రానున్నారు. కృష్ణమాదిగ గారికి ఘనస్వాగతం పలికేదానికి నెల్లూరు జిల్లా ఉండే ప్రతి ఒక్క మాదిగ యువకులు, పెద్దలు పదివేల మందిని సమకూర్చేదానికి సిద్ధంగా ఎంఆర్పిఎస్ నాయకత్వం, జిల్లా కమిటీ అందరూ సిద్ధంగా ఉన్నాం ఇన్ఛార్జి గారి యొక్క పిలుపు మేరకు. ఎందుకంటే యావత్ భారతదేశంలో ఈ సమాజంలో ఎంఆర్పిఎస్ ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం అంటే అది కృష్ణమాదిగ గారి ఉద్యమ చరిత్రే. అలాగనే ఈ భారతదేశంలో ఆరోగ్యశ్రీ కోసం పోరాడిన మాదిగలు, వికలాంగుల కోసం పోరాడింది కృష్ణమాదిగ గారి నాయకత్వం. అలాగే వెయ్యి సంవత్సరాల భవిష్యత్తు ఎస్సీ రిజర్వేషన్ సాధించిన సాధించిచ్చిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం ఈరోజు రేపు వచ్చే నెల పంతొమ్మిదవ తారీఖు నెల్లూరు జిల్లాకు రా వస్తున్నారు కాబట్టి గజమాలతో ఆయన సంస్కరించి పూలతో ఆయన స్వాగతం పలుకుతూ అలాగే పదివేల మందిని సేకరించి ఈ సభని జయప్రదం చేసే దాంట్లో ఎంఆర్పీ జిల్లా అధ్యక్షులు టీము మేమందరం ఇన్ఛార్జి గారి ఆదేశాలని పాటించు నియోజకవర్గ పర్యటనలు ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ జిల్లా సమావేశంలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మేము అందరికీ తెలియజేసి అన్నగారి కార్యక్రమాన్ని జయప్రదం చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తామని తెలియజేస్తూ, ముందుగా నెల్లూరు జిల్లాకి నూతనంగా జిల్లా అధికారులుగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారి గారికి ఎంఆర్పిఎస్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున మీకు స్వాగతం తెలుపుతూ ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ, ఈ జిల్లాలో అణగారిన వర్గం నుంచి పోరాడుతున్న కృష్ణమాదిగ నాయకత్వం ఏ సమస్య వచ్చినా వెంటనే మీరు పరిష్కరిస్తారని మేము ఆశిస్తూ ఈ ఈ యొక్క రేపు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు జరగబోయే మందకృష్ణ మాదిగ గారి యొక్క పర్యటన జయప్రదం చేసిన దాంట్లో ప్రతి ఒక్క మాదిగ సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జయ మాదిగ, జయ మందకృష్ణ మాదిగ.
సరే, నియోజకవర్గ సమావేశాలకి మనం డేటు తీసుకోవడం జరిగింది. నాలుగు రోజులు సమయం తీసుకొని డేట్లు చెప్తా ఉన్నాం. ఇరవై ఐదవ తారీఖున వెంకటగిరి నియోజకవర్గంలో మూడు మండలాలు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఐదు అక్కడి నుంచి ప్రారంభం. ఇరవై ఆరున సర్వేపల్లి నియోజకవర్గం.
కృష్ణ మాదిగ గారి నెల్లూరు జిల్లా పర్యటన సభను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. జిల్లా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై.
మాదిగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.